పక్కకుండి ఆ స్వామివారి కిరీటాన్ని తీసుకొని చక్కగా ముందు అందరికి చూపించి భగవానికి ఘటమేళం ధ్రువంతే రాజా వరుణో శ్రీ ధ్రువంతే రాజా వరుణో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ.
ధ్రువం దేవో బృహస్పతిః సీతామహాదేవికి జయ. హవిషా పృథివీ ధ్రువం విశ్వమిదం జగదు ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజామతి ధ్రువన్ ఇంద్ర హివే వృత్రహాదిష్టా. లక్ష్మణునకి జై. అభయాంజనేయ భగవానికి
జై. స్వామివారి విల్లంబులు స్వామివారి విల్లంబులు ధరింపజేస్తున్నారు. జయ బోలో రాజా రామచంద్ర భగవానికి
జై.
జయ బోలో సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామి
లక్ష్మణ జానకి
జయ బోలో హనుమాన్ కి.
జై. రామ లక్ష్మణ జానకి రాజా రామచంద్ర మహారాజ్ కీ జై. శ్రీరామ్.
ఇటువంటి సందర్భంలో స్వామి సిబ్బంది అదేవిధంగా స్వామివారి మూడు వందల కోట్ల బంగారు శ్రీనిధి శ్రీనిధితో నృత్య ప్రదర్శన కార్యక్రమం తర్వాత.